Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు అయితే. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ అలానే కొత్త మార్గదర్శకాలు మొత్తం అయితే విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్లు గెలిచిన వెంటనే నెలకు పదివేలు జీతం అయితే ఇచ్చి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తామని చెప్పారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యం మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే తర్వాత కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు, కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. అందులో ఇంకో విషయం ఏంటంటే మనకైతే ఈ నెలలోనే అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బడ్జెట్లో మనకైతే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. అలానే మనకైతే మంత్రి గారు కూడా చెప్పారు, ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారమే వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, మేము దానికి కట్టుబడి ఉన్నాము, మేము రద్దు చేయలేదు వాలంటీర్ వ్యవస్థ అనేసి క్లారిటీ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తం అయితే వాలంటీర్ వ్యవస్థ అయితే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఎప్పటి నుంచి అమలు చేస్తారని దానిపై మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారు. అంటే ఆగస్ట్ పదహైదు నుంచి దరఖాస్తు చేసుకోవాలంట, అంటే ఆగస్ట్ పదహారు నుంచి దరఖాస్తు చేసుకోవాలంట. ఆగస్ట్ ఇరవై ఎనిమిది కల్లా మనకైతే విధుల్లోకి తీసుకుంటారంట. అంటే మనకైతే ఆగస్ట్ పదహారు నుంచి దరఖాస్తు చేసుకుంటే ఆగస్ట్ ఇరవై ఎనిమిదిలో పూర్తి చేసి సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే విధుల్లోకి తీసుకొని సెప్టెంబర్ నుంచి మనకైతే అన్ని పథకాలు, అన్ని హామీలు, పింఛను మొత్తం వాలంటీర్స్ ద్వారానే మనకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్న దానికి సంబంధించిన సర్టిఫికేటు, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవన్నీ రెడీ చేసుకోండి. ఆగస్ట్ పదహారు నుంచి మనకైతే దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. కాబట్టి మనకైతే పాత వాలంటీర్స్ అలానే కొత్త వాలంటీర్స్. పాత వాలంటీర్స్ అంటే ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి, అలానే కొత్త వాలంటీర్స్ కూడా దరఖాస్తు చేసుకోవాలి. మొత్తానికి అయితే ఆగస్ట్ పదహారు నుంచి దరఖాస్తు చేసుకోవాలంట. మనకైతే మంత్రి గారు కూడా మనకైతే చెప్పారు కాబట్టి క్లారిటీగా వాలంటీర్ వ్యవస్థ తీసేయలేదు, కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తామని చెప్పారు. కాబట్టి ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారమే కట్టుబడి ఉన్నామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఆగస్ట్ పదహారు నుంచి దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి ఈ పత్రాలు రెడీ చేసుకొని ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watch guys, thank you.